సండే అంటే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటే సండే. కానీ నేను మాత్రం రీసెంట్గా ఆలోచిస్తున్నాను సండే రోజు నాన్ వెజ్ తినడం మానేయాలి అని. ఇంతకీ మీలో ఎవరన్నా సండే రోజు నాన్ వెజ్ తినని వాళ్ళు ఉన్నారా? నాకు కామెంట్లో చెప్పండి. సండేతో పాటు ఈక్వల్గా వెన్స్డే రోజు చాలా మంది నాన్ వెజ్ చేసుకుంటారు. సో వెన్స్డే మార్నింగ్ నేను మా హస్బెండ్ కలిసి దగ్గరలో ఉన్న ఫిష్ మార్కెట్కి వచ్చాము. ఈ కనిపించే రొయ్యలన్నీ మా అమ్మ మాకు జస్ట్ 200 రూపీస్కి ఇచ్చింది. వలిచినందుకు 20 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంది. మా ఊర్లో సముద్రం ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ అన్ని రకాలు దొరుకుతాయి. ఈ ఫిష్ మార్కెట్లో సొర చేపలు కూడా దొరుకుతున్నాయి. ఎప్పుడో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆ స్మెల్ చూసి తినడం మానేశాను. దాదాపు 7 ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఈసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఆంటీ చూడండి, చేపని నల్లగా ఉన్నదాన్ని తెల్లగా రుద్దేసింది, సేమ్ మన ప్రైవేట్ స్కూల్స్లో పిల్లల్ని రుద్దినట్టు. ఈ చేపలోంచి బుడక తీసి బయటికి కానీ నా చిన్నప్పుడు టప్ మని కాలుతో తొక్కేదాన్ని, పెద్ద సౌండ్ వచ్చేది. అదొక ఆట అనమాట. చేపలు తొక్క తీయడంలో కూడా ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. ఒక ఆవిడ కిందేసి రుద్దితే ఇంకొక ఆవిడ చాకుతో కోసేస్తుంది. అలా ఉంటదన్నమాట స్కూల్లో కూడా. నా వేలుతో గిలిగింతలు పెట్టాను, భలే కొట్టేసుకుంటుంది చేప. ఇగోండి కనిపిస్తున్నాయి కదా, ఇవే సొర చేపలు. వీటిని పాల సొరలు అంటారు. నెక్స్ట్ టైం ట్రై చేద్దాము. రొయ్యలైతే తీసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాము.